టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఉనికి కాపాడుకోవడానికి కోసానికి వాళ్ళు కృత్రిమ ధర్నాలు కృత్రిమంగా సృష్టించుకొని కృత్రిమ కృత్రిమంగా సృష్టించుకొని ప్రజల్లో అపోహలు సృష్టించి గతంలో ఏ విధంగా అయితే విద్యార్థుల ప్రాణాలు తిన్నారో ఆ విధంగా వాళ్ళు ఈరోజు రైతులను తర్వాత మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు టిఆర్ఎస్ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చాలా దురదృష్టకరం. మాటి మాటికి ఒకటే చెప్తున్నారు, రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ అయింది, రుణమాఫీ ఇంత అయింది అంత అయింది. సిగ్గు లేకుండా వాళ్ళు ఇలా రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత టిఆర్ఎస్ నాయకులకు. మొన్ననే ఈ మధ్యలోనే హరీష్ రావు గారు వచ్చినప్పుడు సర్పంచ్లకు నిధులు లేవు, దారి మళ్ళీ ఇచ్చిరన్నారు. ఆయన ఆర్థిక మంత్రిగా, జిల్లా వైద్య మంత్రిగా, తర్వాత జిల్లా మంత్రిగా ఉండి ఆయన ఏమొరగబెట్టిరని ఆయన సృష్టి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆయన ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏ హాస్టల్కు సున్నం వేసిర్రు, ఏ బడుగు బలహీన వర్గాల బిడ్డల హాస్టళ్లకు వాళ్ళు సందర్శించిర్రు. వారి హాయంలో నర్సాపూర్లో వంద పడకల హాస్పిటల్ ఉంటే డెబ్బై ఐదు పడకల హాస్పిటల్ చేసిన చరిత్ర వారిది. వారు అంటారు తర్వాత గ్రామ పంచాయతీలకు నిధులు లేవంట అని చెప్పేసి. ఒక్కసారి వాళ్ళు సర్పంచులు వాళ్ళే ఉన్నారు కదా, గ్రామ పంచాయతీ వ్యవస్థను ఈ పది సంవత్సరాల కాలంలో, గత పది సంవత్సరాల కాలంలో నాశనం చేసింది టిఆర్ఎస్ ప్రభుత్వము. అది హరీష్ రావు గారికి తెలియదా? లేకుంటే లేకుంటే వాళ్ళు ఒకటే చేస్తారు. రేపొద్దు నుంచి కూడా మా సోదరులు అంటారు, ఏ ఆంజనేయులు గౌడు హరీష్ రావు విమర్శించే స్థాయా, హరీష్ రావు హరీష్ గౌడు హరీష్ రావు ఎక్కడ స్థాయి, హరీష్ మొలి మొగులు మీదకెళ్ళి పడ్డాడు, ఊడిపడ్డాడు అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలా ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈరోజు పిసిసి అధ్యక్షులు ఇచ్చినారు, ఒక బడుగు బలహీన ఏఐసిసి అధ్యక్షులు ఇచ్చినారు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకి ఈరోజు జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినారు. That is Congress. అందుకే అంటున్నాం తర్వాత, అందుకే సోదరులు సెకండ్ క్యాడర్ వాళ్ళు మీరు సంకలు కొట్టకండి. వాళ్ళ పార్టీ నిధులు ఇయ్యాల పదిహేను వందల కోట్లు పది సంవత్సరాల కాలంలో ఉద్యమం చేసిన పార్టీ నిధులు పదిహేను వందల కోట్లు. ఎంతో మంది విద్యార్థులు పేపర్ లీక్ అయి చచ్చిపోయారు, ఎంతో మంది పురుగులన్నం తిని చచ్చిపోయారు, ఎంతో మంది హాస్టల్లో ఎలుకలు గడిచినాయి అన్న అంటాడు. తర్వాత మొన్న సిగ్గు లేకుండా ఆయనకు ఆయన పెద్ద ఆయన గుర్తుండాలా, కుక్కలు వస్తున్నాయి, ఎర్రి కుక్కలు అయినా ఆయన కరిస్తే ఇక్కడనే స్థానిక మున్సిపల్ చైర్మన్ ముని ఇప్పుడు ఎవరైతే అడిగిండో ఆ మున్సిపల్ చైర్మన్ ద్వారా తెలుసుకోమని కమిషనర్ సస్పెండ్ చేసినారు వారి ప్రభుత్వంలో ఆయననే. పేద పిల్లలు విద్యార్థులు చచ్చిపోతే, సీఎం కాన్స్టిట్యూన్సీలో విద్యార్థులు చచ్చిపోతే కనీసం విద్యార్థులకు పరామర్శించిన పాపాన ఓలే.
అరే ఇదేంది ఇది? గ్లోబల్ ప్రచారాన్ని ఎత్తుకొని నిన్నగాక మొన్న గౌరవ ఎమ్మెల్యే మీద, గాంధీ గారి మీద అవాకులు చెవాకులు వాడిర్రు. ఆ జెండెత్తుతాం, ఈ జెండెత్తాం, ఏ జెండెత్తుతాం రా నాయన. మళ్ళీ ఇంకేమని అంటాడు కొత్త. ఇప్పుడు ఏంటంటే స్లోగన్ ఏంటంటే, మేము అంటున్నాం వ్యవస్థలన్నా రాజ్యాంగం అన్నా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ మా ఆది నాయకుడు కానీ తర్వాత రాహుల్ గాంధీ గారిని మా రేవంత్ అన్నకు కానీ అపారమైన గౌరవం. యూట్యూబ్లో మీ బఫున్ గాళ్ళకే భయపడలేదు, మీ బఫున్ గాళ్ళనే ఫుట్బాల్ ఆడుకుంటూ మా అన్న రేవంత్ అన్న మీ మీ బఫున్ నాయకత్వాన్ని మట్టిలో కనిపించిండు. ఈ ప్రజలకు ఒక రకమైన తర్వాత స్వేచ్ఛవాయువులు నింపిన వ్యక్తి రేవంత్ అన్న. యూట్యూబ్లో భయపడతాడు రేవంత్ అన్న. మేమేమంటున్నాం, ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరించే వాళ్ళకు, ఒక పార్టీ మోచేతి నీళ్ళు తాగే వారికి, ఒక పార్టీ తర్వాత వారికి జెండా పట్టుకునే వారికి తర్వాత పని చేయమంటున్నట్టు తప్పేముంది? అందుకే మేము చెప్తున్నాం, ఆ యూట్యూబ్లు కానీ ప్రత్యేక రంగానికి కానీ అట్లాంటి వారి పట్ల మేము సహించేది లేదు. మేము జర్నలిస్టులన్నా జర్నలిస్టుల వారికి మనోభావాలన్నా మేము చాలా గట్టిగా ఉంటామన్నాం. ఆ విధంగా చెప్పింది తప్ప కానీ మొన్న అంటాడు ఇడికి వచ్చి యూట్యూబ్లో భయపడుతుండు రేవంత్ రెడ్డి, అదే యూట్యూబ్లో ద్వారా వచ్చినంటే ప్రచార మాధ్యమాలు అనేది ప్రతి ఒక్కరికి అవసరము, ఈ సమాజానికి అవసరము. ఈ సమాజంలో జర్నలిజం అనేది చాలా ఆయుధము. ఈ ఈ పబ్లిక్ కానీ ఈ వ్యవస్థ కానీ ప్రజాస్వామ్య వ్యవస్థకి జర్నలిజం అనేది మేము ఆయుధంగా నమ్మే వ్యక్తులం. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యక్తులము. నీ యూట్యూబ్లకు లేకుంటే నీ బఫూన్గాలకు భయపడే నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి లేదు. అందుకే ఖబర్దార్ హరీష్ రావు, మళ్ళొకసారి రేవంత్ అన్న గురించి మాట్లాడితే మర్యాద బాగుండదు, నేను వస్తే అడ్డుకుంటాను. తర్వాత ఈ రోజు నువ్వు చేసే కార్యక్రమం ఏమైంది? ఈ రోజు ప్రజలు రెచ్చగొట్టి అంటున్నావు. తర్వాత ఇదే కొనుగోలు కేంద్రాల దగ్గర ఈ ప్రాంతంలో కాళేశ్వరం కోసానికి, ఈ ప్రాంతంలో తిబులార్ కోసానికి, మీ స్వ ప్రయోజనాల కోసానికి పేదల కడుపు కొట్టిన మాట వాస్తవం కాదా? ఆ రోజు ఆ పది సంవత్సరాల కాలంలో ఈ నర్సాపూర్ తాలూకా కానీ ఈ మెదక్ జిల్లా కానీ నాశనం చేసిన విషయం వాస్తవం కాదా? నీ కేవలం నీ ధనార్జన కోసానికి, నీ కమిషన్ల కోసానికి జిల్లాలో ఉన్న ఆఫీసులన్నీ తర్వాత నీ ప్రాంతానికి తీసుకుపోయిన వాస్తవం కాదా? ప్రాంత వివక్ష నీకు ఈరోజు రాజకీయ లబ్ధి ఉండాలని చెప్పేసి ఈరోజు రాజకీయ లబ్ధి కోసానికి ఈరోజు మీరేమంటుర్రు? ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి రాజకీయం పబ్బం గడుపుకోవడానికి ఆలోచిస్తున్నారు. అందుకోసానికే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ టిఆర్ఎస్ నాయకులు కానీ ఒక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను అన్ని ప్రాంతాలను కలుపుకొని పోయే పార్టీ. అందుకోసానికే హరీష్ రావు గారు మీరు ఇక్కడ ఇంతకుముందు అగ్గిపెట్ట తెచ్చుకొని పేదల పానాలు తిన్నారు. ఈరోజు మీ నోటి ద్వారా రైతుల మనోధైర్యం దెబ్బతీయాలని రైతులకు ముమ్మాటికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఎవరున్నా రైతులు రైతులే వరకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అందరూ కూడా రైతులు అందరూ కూడా అంటారు, కూడా అంటాడు రెడ్డిపల్లె పెడదామా అంటారు, ఓడు అంటాడు మల్లేష్ అంటే మల్లేష్ ఊళ్ళో పెడదామా అంటాడు, ఇంకోనే పెడదామంటారు. ఎందుకు నాయన ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం. అరే ఎందుకు సంకలు కొడుతున్నారు ఇట్లా? వచ్చే తొమ్మిది నెలల కాలంలో లక్షలాది కోట్ల రూపాయల అప్పును కూడా కట్టుకుంటూ లక్షలాది కోట్ల రూపాయలను ప్రజల తర్వాత ఈరోజు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. రేవంత్ అన్న నాయకత్వాన మా జిల్లా మంత్రివర్యులు పెద్దలు దామోదర్ అన్న గారు వారికి అపారమైన అనుభవంతో వారు ఎస్సీ ఎస్సీ ప్లస్ సప్లాన్తో కానీ ఇలా హాస్పిటల్స్ కానీ తర్వాత ఒక సిస్టమేటిక్గా పోతున్నాయి అంటుండు. మందులు లేవంటుండు. నీ ఆయనలు ఏమైనా అన్న హాస్పిటల్ తర్వాత కూని ఆపరేషన్ చేసుకుంటే నలుగురు ఐదుగురు చచ్చిపోయారు ఇబ్రహీంపట్నంలో. అప్పుడు సిగ్గు అనిపించలే నీకు? ఎలుకలు తిన్నారు ఎంజిఎం హాస్పిటల్, సిగ్గు అనిపించలే నీకు ఆ రోజు? ఈ రోజు నువ్వు హాస్పిటల్ గురించి మాట్లాడేది. కరోనా టైంలో పిట్టల్లాగా రాలిపోయారు పేదింటి బిడ్డలు, సిగ్గనిపించలే? అప్పుడు అప్పుడేం చేసినావు? కేవలం నీ నీ కమిషన్ల కోసానికి మందుల తర్వాత ఈరోజు స్టెరాయిడ్ ఇచ్చి ఈరోజు వందలాది మంది చచ్చిపోతారంటే కేవలం మీ పది సంవత్సరాల కాలం పుణ్యమే. ఆ స్టెరాయిడ్ ఎందుకంటే ఇచ్చి సంపిరి రోజు హత్యలు చేసిరు. అందుకే నేనేమంటున్నంటే టిఆర్ఎస్ నాయకులు గందరగోళాన్ని సృష్టించి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని ప్రజల్లో విభజించే రకం చేస్తారు కనుక నేను టిఆర్ఎస్ పార్టీని రద్దు చేయాలని, టిఆర్ఎస్ పార్టీని ప్రాసిక్యూట్ చేయాలని వారు ధనార్జనగా ఏ విధంగా చేసిర్రో పది సంవత్సరాల కాలంలో పదిహేను వందల కోట్లు బాండ్ల రూపేణా కానీ అక్రమంగా తీసుకున్నారు కనుక వారి మీద కేసు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరొకసారి హరీష్ రావు గారు అవాకులు చెవాకులు మా నాయకత్వం పట్ల కానీ కాంగ్రెస్ పట్ల కానీ పేలితే సహించేది లేదని ఒక కాంగ్రెస్ పేదింటి బిడ్డగా నిజంగా ఎస్ ఈరోజు గర్వంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాలను కలుపుకొని పోతుంది కనుక అన్ని వర్గాలకు జవాబుదారితనంగా ప్రజలకు ఉంటామని గుర్తు చేస్తూ మరొకసారి తర్వాత ఇలాంటి అవాకులు చెవాకులు కాకుండా ప్రజలకు జవాబుదారితనం ఉండగా ప్రజల వైపు నుంచి కొట్లాడితే ప్రతిపక్షాన్ని కూడా గౌరవిస్తాం కనుక సలాలు ఇవ్వాల తప్ప కానీ మీరు ధర్నాలు చేసి మీరు మీ మీ ప్రలాభం కోసానికి మీ స్వప్రజానం కోసానికి ఈరోజు రోడ్ల మీద ధర్నాలు చేసి మీరు మీ పార్టీ ఉన్నదాన్ని కాపాడుకోవడానికి చేస్తూ చూస్తుంటే ఇది మంచి రకం కాదని, ఇది రాబో తరాలకు నష్టం చేస్తుందని, రాబో తరాలకు రాజకీయాలంటే ఒక మంచి ఉండాలని కోరుకోవాలని, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలని గుర్తు చేస్తూ మీరు ఇన్నిసార్లు చేసినారు. అవును ఎస్, మేము ఒక పేదింటి బిడ్డ జిల్లా ప్రెసిడెంట్, నీ ఓన్ ముఖం చూసి వచ్చినవి ఎలా వందలాది మంది విద్యార్థులను చంపి నీవు హరీష్ రావు అంటేవాడు ఎవడు గుర్తుపడతాడు? నీ అక్రమంగా డబ్బు నీ మామ పేరు చెప్పుకొచ్చినావు. మా రేవంత్ అన్న గిట్ల మా అలయ్య అలయ్య పేరు చెప్పుకొచ్చిండా?
ఇంకెవరు వచ్చారు మన దాంట్లో? ఆవు వస్తారు, అలా కుటుంబం నేపథ్యం ఉంటుంది, వాళ్ళ తరతరాలు వస్తారు. మీ కుటుంబం నేపథ్యం ఏమిటి? కేవలం తెలంగాణ అడ్డు పెట్టుకొని ఇలా తెలంగాణ దోచుకొని తెలంగాణ ప్రజలను మరోసారి వంచిస్తే కబ్బర్దారాన్ని గుర్తు చేస్తూ మెదక్ జిల్లాలో రైతులందరూ కూడా నిబ్బరంగా ఉండి నిబ్బరంతో మీ మీ సమస్యల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో అన్న దామోదర్ గారి నాయకత్వాన ఖచ్చితంగా పార్టీ పనిచేస్తుందని అన్న మైనంపల్లి హనుమంతరావు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుసు. ఎందుకంటే వారు పట్టుబట్టి మీరు చేసిన మెడికల్ కాలేజీని కూడా వారు కూడా తర్వాత మొన్న తీసుకురావడం జరిగింది దామోదర్ అన్న నాయకత్వాన. అందుకోసానికే ముఖ్యమంత్రికి తర్వాత మన జిల్లా మంత్రులకి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో తర్వాత అభివృద్ధి విషయంలోనే కూడా తర్వాత ఉంటుందని గుర్తు చేస్తూ, ఎవరైతే ఈ సర్పంచులు ఇంతకుముందు అన్నారో వారు హరీష్ రావు దగ్గరికి ఒకసారి పునరాలోచించుకొని మరోసారి మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం.